వైఎస్ఆర్సీపీ నుంచి జగన్ గారి టీంలో పోసాని కృష్ణమురళి గారికి పట్టినంత దుర్భరమైన పరిస్థితి ఎవరికీ పట్టలేదేమో అని చెప్పచ్చు. ఫైనల్గా చెప్పాలంటే గుండె జబ్బుతో ఉన్న మనిషిని భోజనం చేసిన తర్వాత వస్తాను అంటే కూడా భోజనం అక్కడ పెడతాం, నువ్వు వచ్చేసేయి, మీరు రండి సార్ అంటూ తీసుకెళ్ళిపోయారు పోలీసులు. ఈరోజు పోసాని కృష్ణమురళి గారు జైల్లో ఉండగానే ఆయనకి హెల్త్ కండిషన్ సీరియస్ అయ్యింది. హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని తమ్నేల్స్ పెడుతున్నారు. నిజానికి హార్ట్ స్ట్రోక్ అయితే రాలేదు. గుండె సంబంధిత వ్యాధి అయితే ఆయనకు ఉంది. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఆయన తీసుకున్నాడు. దానిలో భాగంగా ఆయన రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఆ టైంలో అరెస్ట్ చేయడం జరిగింది. నేను రెస్ట్లో ఉన్నాను, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, వచ్చి కలుస్తాను అంటే కూడా ఆ వచ్చిన పోలీస్ ఆఫీసర్లు తన సూపరింటెండెంట్ గారితో మాట్లాడి లేదు కంపల్సరీగా రమ్మంటున్నారు, మీరు రావాల్సిందే అని బలవంతంగా తీసుకెళ్ళిపోయారు. సో ఇంకో మాట కూడా చెప్పాలి అంటే ఈ triple MA gold medalist MA MPhil అయిన ఇంత చదువుకున్న పోసాని కృష్ణమురళి మేధావి అని చెప్పుకునే కంటే మూర్ఖుడు అని చెప్పచ్చు. ఇంకో మాట కూడా చెప్పాలంటే నేను న్యూట్రల్గా ఉంటాను. నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం లేదు, పోసాని కృష్ణమురళి అంటే ఇష్టం లేదు, చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం లేదు, జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం లేదు. నాకు వాక్ స్వాతంత్రం ఉంది, ముక్కుసూటిగా మాట్లాడతాను. పవన్ కళ్యాణ్ గారిని అందరూ విమర్శించారు చాలామంది. అలాగే పవన్ కళ్యాణ్ గారిని పోసాని కృష్ణమురళి కూడా విమర్శించుంటూ బాగుండేది. తల్లిని తిట్టాడు, పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా తిట్టాడు. వెధవ, శుంఠ, వెధవ, కొజ్జ, నా నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. రే పవన్ కళ్యాణ్, నీకు కూతురుంది, వాళ్ళు పెద్దగా అవుతారు, నేను బతికే ఉంటా చూస్తా అని నిజంగా ఏదో సినిమాలో మెంటల్ కృష్ణ లాగా మాట్లాడాడు. ఈ షార్ట్ టెంపర్ మాటలే ఈరోజు అరెస్ట్కి కారణమయ్యాయి. ఈరోజు ఆ జైల్లో ఉండగా కూడా అస్వస్థకి గురైతే పట్టించుకునే నాదుడు లేడు. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. హెల్త్ ఎలా ఉంది, ఎలా సపోర్ట్ చేస్తున్నాడు అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వాక్ స్వాతంత్రం ఉంది, ఎలా అయినా విమర్శించవచ్చు, తప్పులేదు. కానీ పర్సనల్గా మాట్లాడకూడదు. తల్లుల గురించి, పిల్లల గురించి తప్పు. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.